చేసి గ్రీన్లాండ్ విషయంలో నీకు మద్దతు ఇవ్వాలని మా మీద ఒత్తిడి తెస్తూ, ఒకవేళ కాని పక్షంలో టారిఫ్లు పెంచుతానని బెదిరిస్తే మేము కూడా బెదిరిస్తాము, మేము ఇన్నాళ్ళు ఇంకా ఉపేక్షించేది లేదు. వాళ్ళకుండే బలహీనతలు వాళ్ళకు ఉన్నాయి, తప్పనిసరి జర్నీ చేస్తున్నారు అమెరికాతోటి. కానీ రేపొద్దున మిత్రులతో కూడా మిత్రుల్ని కూడా గత్తర చేయగలే స్థాయికి ఇతను trump దిగజారాడు అంటే వీళ్ళు తీసుకునే డెసిషన్ ఎలా ఉండబోతోంది? ఎందుకంటే వాళ్ళు already they have warned anti coercion ఇన్స్ట్రుమెంట్ని తెర మీదకి తీసుకొస్తాం, ఏసీఐని తెర మీదకి తీసుకొస్తాం. 2023 డిసెంబర్ నుంచి వాస్తవంగా ఇది అమల్లో ఉంది, కానీ ఇప్పటిదాకా ఏ దేశం మీద వాళ్ళు ప్రయోగించలా, మొదటిసారి అమెరికా మీద ప్రయోగిస్తారు. దీని రిపర్కషన్స్ ఎలా ఉంటాయి సార్?
వాసుదేవన్ గారు, మీరు అన్నారు కదా ట్రంప్కు మిత్రులు శత్రువులు అనే తేడా ఏమాత్రం లేదు. ఎందుకంటే మొదటి నుంచి ఆయన అధికారంకి రాగానే అంతా నేనే.
సమభావన.
ఇప్పుడు ప్రతిసారి ఇప్పుడు మనం చూస్తే ఏది అనౌన్స్ చేసినా తనే ఫస్ట్ మిత్రుల మీదనే ఉపయోగించడం మొదలుపెట్టిండు. సో అదేమవుతుంది అని అంటే అక్కడ ఈజియెస్ట్ టార్గెట్ ఏది దొరుకుతుందో దాన్ని ఉపయోగించి వాడుకోవటం, దాని తర్వాత ఎక్స్టెండ్ చేయటం. తర్వాత ఇంకొక పాలసీ ఏంటంటే మ్యాక్సిమం ప్రెషర్ పెట్టడం, తర్వాత నెగోషియేషన్. పక్క బిజినెస్ మ్యాన్, అదే మన వ్యాపారి, మ్యాక్సిమం ప్రెషర్ పెట్టడం, కండిషన్స్ పెట్టడం, మళ్ళీ నెగోషియేట్ చేసుకోవటం, తను అనుకున్నది మనసులో 50% సాధించాలనుకుంటే 100% ఇంపోజ్ చేయటం, దాని తర్వాత 50% దాకా నెగోషియేషన్ తీసుకురావటం, ఓహో నేను సాధించాను తీసుకోవటం అనే పద్ధతిలో ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు తనకి ఏంటి అని అంటే అటు ఒక ఈ విషయంలో, ఎందుకంటే నేను జర్మనీలో 10 years plus ఉండి అన్ని చూశాను కదా, హిట్లర్ హిస్టరీ అంతా కనుక చదివినప్పుడైతే ఆ సెకండ్ వరల్డ్ వార్కు దారితీసిన పరిస్థితులు కనుక చూసినట్టయితే ఈవెన్ trump కూడా ఒక్కోసారి అలానే స్టెప్స్ వేస్తున్నాడా అనే అనుమానం వచ్చేస్తుంది. ఎందుకనంటే is testing the waters. ఇప్పుడు వెనిజువలా ప్రెసిడెంట్ సావరిన్ కంట్రీ ఒక ఎలక్టెడ్ ప్రెసిడెంట్ను కిడ్నాప్ చేయటం, తీసుకుపోవటం అనేది, జైల్లో పెట్టుకోవటం అనేది అదొకటి. అక్కడ చూస్తే అపోజిషన్ పెద్దగా ఏం రాలేదు. దాని తర్వాత తను ఏమన్నాడు, ఓకే ఆల్టర్నేట్ ఏదో అరేంజ్మెంట్ ఉంటుంది, తర్వాత they will cooperate with us, మనకు అమెరికన్ అఫ్కోర్స్ ఇది oil minerals whatever it is that is secondary, కానీ అమెరికన్ అధీనంలో ఉండనీకి ఆల్టర్నేటివ్స్ ఏదో ఏర్పాట్లు జరుగుతాయని కానీ తనే డిక్లేర్ చేసుకున్నాడు నేనే ప్రెసిడెంట్ ఆఫ్ వెనిజువేలా అని. అంటే దాని తర్వాత ఇప్పుడు ఏమైంది, ఇక మిగతా లాటిన్ అమెరికన్ కంట్రీస్ కూడా వార్నింగ్స్ ఇస్తున్నారు కానీ అక్కడ పోలేదు. దాన్ని కూడా తర్వాత If is allowed are పరిస్థితులు కనుక తన ఫేవర్లో కనుక వచ్చేస్తే is trying his best, అది కూడా జరుగుతుంది. ఆల్రెడీ టార్గెట్ మొదలుపెట్టి కొలంబియా, క్యూబా, ఈవెన్ మెక్సికోని కూడా ఇలా బెదిరించిన సంగతి ఉంది కదా. ఇప్పుడు ఏంటంటే ఈజియెస్ట్ టార్గెట్ ఏముంది అంటే గ్రీన్లాండ్స్ వచ్చింది. గ్రీన్లాండ్స్ ఏం చెప్తున్నాడంటే నేషనల్ ఇంట్రెస్ట్, అదే కాకుండా ఆర్క్టిక్ మొత్తంని సేఫ్ గార్డ్ చేయాలంటే గ్రీన్లాండ్ చేయలేదు.
సార్, నేషనల్ ఇంట్రెస్టా లేకపోతే ట్రంప్ గారి అల్లుడి వ్యాపారం ఇంట్రెస్టా, లేకపోతే ఆయనతో పాటు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్న ఆయన స్నేహితుడి ఇంట్రెస్టా ఇందులో ఉన్నది?
గ్రీన్లాండ్ అంటే ఇప్పుడు వ్యాపారంలో అన్ని ఇంట్రెస్ట్ వస్తున్నాయి, కానీ ఈ గ్రీన్లాండ్స్ అనేది ఎప్పుడైతే అది స్ట్రాటజిక్ పాయింట్లో ఉన్నదో, తర్వాత మినరల్ రిసోర్స్ ఎక్కువ అనిపించిందో, చైనా ఎప్పుడైతే రేర్ ఎర్త్ మెటల్స్ మీద ఎప్పుడైతే చెవు పిండిందో దానికి ట్రంప్కు అర్జెన్సీ ఏర్పడ్డది. అంతకుముందు నుంచే ఆలోచిస్తున్నాడు, ఎందుకంటే మొదట వచ్చినప్పుడు కూడా అన్నాడు గ్రీన్లాండ్ కావాలని. బట్ ఇప్పుడు ఏంటంటే ఇక చైనాకు తను ఏమన్నట్టు హ్యాస్ టు బో డౌన్ వచ్చి కాంప్రమైజ్ అయ్యి తీసుకోవాల్సి వచ్చింది. అటువంటి పరిస్థితి రాకుండా చూసుకోనికి ఇప్పుడు ఓపెన్ కట్టున్నాడు కదా, టుమారో మనం తీసుకోకపోతే చైనా తీసుకుంటుంది, రష్యా తీసుకుంటుంది, తర్వాత ఈ ఐస్ మెల్ట్ అయిన తర్వాత అక్కడ నావిగేషన్ ఫెసిలిటీస్ అన్ని ఏర్పడతాయి, అప్పుడు పనామా కంటే ఇది ఎక్కువ వాళ్ళ చేతిలో పోతుంది. అందుకని మన నేషనల్ ఇంట్రెస్ట్కు మనకు కావాలనేది. అయితే ఇప్పుడు ఏమవుతుందని అంటే దీని పర్యవసానం ఎలా ఉంటుంది? మామూలుగా ఇప్పుడు ఆఫ్టర్ సెకండ్ వరల్డ్ వార్ తర్వాత ఈ నాటో ఎగ్జిస్టెన్స్కి వచ్చినప్పుడు అమెరికా ఆధ్వర్యంలో నేటో ఇంతకాలం పనిచేసింది. తర్వాత ఇక దాని కాన్స్టిట్యూషన్ బట్టి చూస్తే ఒక కంట్రీ ఏదైతే మెంబర్ ఉందో దాని మీద కనుక ఏదైనా అటాక్ జరిగితే అందరి మీద జరిగినట్టే they have to fight. ఇప్పుడు లీడర్గా ఉన్న అమెరికానే వన్ ఆఫ్ the కంట్రీని కబలించకపోతుంది ఇక నాటోలో. సో నేచురల్గా వాళ్ళందరూ ఇప్పుడు ఏమైందంటే ఇండివిజువల్ అని అయితే అమెరికాను ఎదిరించలేరు, ఎదుర్కోలేరు. సో ఇప్పుడు కలెక్టివ్గా కావాల్సి వచ్చింది. అందుకని మన ఫ్రెంచ్ ప్రెసిడెంట్ ఇమీడియట్గా పెద్ద స్టేట్మెంట్ ఇచ్చింది ఏంటంటే నో, it's not allowed. ఎందుకనంటే మనం యునైటెడ్గా ఏది ఈ చర్యను ఎదుర్కోవాల్సి వస్తుంది అని బ్రస్సెల్స్లో వాళ్ళ అంబాసిడర్స్ మీట్ అయ్యారు. తర్వాత వేరియస్ అదర్ ఫోరమ్స్లో కూడా డిస్కషన్ అవుతుంది. ఏంటి అని అంటే అఫ్ కోర్స్ ఇప్పుడు ట్రంప్ చూసేది ఏంటంటే వీళ్ళు ఎంతవరకు ఈ నాటో మెంబర్స్ ఎంతవరకు అయితే ఉన్నారో ఆల్రెడీ ఒకళ్ళు ఇద్దరు అటు ఇటు జారిపోతూనే ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ నిన్న చూసినట్టయితే జర్మనీ ఇంత పెద్ద ఫైట్ ఇస్తా అనేది ఇమీడియట్గా వాళ్ళంతా ప్యాక్ చేసుకొని వచ్చేసి వాళ్ళ సోల్జర్స్. సో అలానే ఇప్పుడు యూకే ప్రెసిడెంట్ కూడా స్టామర్ ఏదో, ప్రైమ్ మినిస్టర్ కూడా ఏదో అన్నాడు స్ట్రాంగ్ స్టేట్మెంట్, అది ఎంతవరకు ఫాలో అవుతారు? సో ఇవన్నీ టెస్ట్ చేస్తున్నాడు. బట్ తన అనేది ఏంటంటే ఇప్పుడు సాఫ్ట్వేనా హార్డ్వేనా గ్రీన్ ల్యాండ్స్ నాకు కావాలనేది సాధిస్తున్నా తీసుకుంటాను అన్నాడు. సో ఇంకా కొంత టైం పడుతుంది కాబట్టి ఏ పద్ధతిలో పోతాడో. బట్ ఇప్పుడు వాళ్ళు ఏం చేశారంటే మీరు అన్నట్టు ఏది యాంటీ కోర్షన్ ఇన్స్ట్రుమెంట్ అనేది ఏదైతే ఉందో, సో రిటాలియేటరీ టారిఫ్స్ వాళ్ళు కూడా విధించే పద్ధతిలో ఉన్నారు. ఇప్పటిదాకా ఏ దేశంలో చేయలేదు, కానీ ఇప్పుడు మాత్రం దీనికి అమెరికా మీద ఉపయోగించే అవకాశాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు ట్రంప్ వర్స్ట్ కమ్ వర్స్ట్ ఇప్పుడు అయితే ఇప్పుడు గ్రీన్లాండర్స్, తర్వాత ఇప్పుడు డెన్మార్క్ వాళ్ళంతా మాత్రం ఫర్మ్గా ఉన్నారు. ఏంటి అని అంటే, ఓకే, ఇప్పటికైనా America can use it, military బేసే చేసుకోవచ్చు, కానీ అవుట్ రైట్గా అమెరికాలో కలుపుకోవటం అనేది, 51 రాష్ట్రంగా ఏర్పరచడం అనేది, అంతకుముందు కెనడాను కూడా అన్నాడు కదా, 51 రాష్ట్రం అనేసి, ఆయన అయితే అసలు రాష్ట్ర గవర్నర్ అనేసి కదా అప్పుడు. అంటే అటువంటి పద్ధతులు మాత్రం మేము యాక్సెప్ట్ చేయమనేది ఈ Greenlanders plus
But how strong they are sir? అంటే ఓకే, వాళ్ళు ఏదో ఏసీఐ తీసుకొస్తాం, ఆర్థిక ఒత్తిళ్ళు మీ మీద కూడా పెడతామని ఇప్పటివరకు మేము ఉపయోగించలేదు, ఉపయోగిస్తాం. But how strong they are? Denmark ఉంది, గట్టిగా తిప్పి తిప్పి కొడితే 20,000 మంది వాళ్ళ మిలిటరీ. అండ్ వాళ్ళ దగ్గర వాళ్ళకి కొన్ని అసలు సబ్మెరైన్స్ కూడా లేవు, and war aircrafts, jet fighters లేవు వాళ్ళకి. So very limited resources. గట్టిగా నేను ఎనెక్స్ చేస్తాను, నువ్వేం పీకుతావు అంటే, ఇప్పుడు దాకా ఏంటి మనిషికి వెలకట్టాడు. 57,000 మందికి ఒక్కొక్కరికి వాళ్ళ స్థాయిలను బట్టి $30,000 నుంచి $1,00,000 దాకా నేను చెల్లిస్తానని.
10,000.
అమెరికాకి ఇలా జనాల్ని దేశాల్ని కొనడం కొత్త కాదు. 1803 నుంచి మనం చూస్తూ వస్తున్నాం. రష్యా దగ్గర అమాయకంగా కొట్టేశారు, రష్యా దగ్గర ఒకటి, ఫ్రాన్స్ దగ్గర ఒకటి కొట్టేశారు.
అలాస్కా.
అలాస్కా వదిలేసుకున్న తర్వాత ఇవాళ నాలుక కరుచుకుంటున్నారు, ఎందుకంటే అక్కడ రిచ్ ఆయిల్ రిజర్వ్స్ ఉన్నాయి లాంగ్ బ్యాక్. వాళ్ళు అంటే మనకున్న విజన్స్ 2040 2060 దగ్గర ఉంటే వాళ్ళకి 2300 2400 దగ్గర ఉన్నాయి వాళ్ళకి ఆ విజన్. అప్పటి నుంచి దేశాలు కొనుక్కోవటం, మనకి ఏది కావాలంటే అది చేయటం, ఈ రుబాబు చేయటం, ఇవాళేమి ట్రంప్ కొత్తగా తీసుకొచ్చిన పాలసీ ఏం కాదు. కాకపోతే యుద్ధానికి దిగితే పరిస్థితి ఏంటనేది ఆ ప్రశ్న. ఒకసారి పాపారావు గారి దగ్గరికి వెళ్తాం. పాపారావు గారు, సో ఈ దేశాలు కొనుక్కోవటం మీరు చూస్తున్నారు పక్కన విజువల్స్లో కూడా, వాళ్ళ అగ్రిమెంట్లు కానీ గ్రీన్లాండ్ విషయంలో ఎలా చేసుకున్నారు.
సార్.
చైనా వచ్చింది చాలా తెలివిగా వచ్చి, లేదు మీకు పోర్ట్లు కడతాం, సీ పోర్ట్లు కడతాం, ఎయిర్పోర్ట్లు కడతాం అంటే అక్కర్లేదు బాబాయ్, మేము అమెరికాతో ఆల్రెడీ అండర్స్టాండింగ్లో ఉన్నది. చైనా ఏంటి అక్కడికి వచ్చి అక్కడి నుంచి ఉన్నవన్నీ ఎక్స్ప్లోర్ చేయడానికి. అండ్ మెయిన్ కాజ్ ఒకటి స్పష్టంగా కనిపిస్తుంది, 15% of oil reserves of the globe they are in Greenland, 30% gas reserves ఉన్నాయి. ఆ ఎక్స్ప్లోర్ చేయడం కోసం, రేరెస్ కోసమే ఈ పంచాయతీ అంతా ట్రంప్ గారు పెట్టింది. ఎప్పుడైతే చైనా టైడ్ చేసిందో. మరోపక్క భయం ఏంటి, నేషనల్ సెక్యూరిటీ అనేది ఎందుకు చూపిస్తున్నాడు? చైనా రష్యా వచ్చేస్తే మరి ఈ ఆర్కిటిక్ దగ్గరికి వస్తే